నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదవ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు శుభసూచక పరిస్థితులు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. ఒక సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. కుటుంబంలో సంతోషం అనేది నెలకొంటుంది. కొత్త వస్తువులు లేదా బహుమతులు లభిస్తాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు కుటుంబంలో సంతోషకర వాతావరణం అనేది నెలకొంటుంది. కొత్త వస్తువులు కానీ లేదా బహుమతులు కానీ మీరు పొందే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి వ్యాపారపరంగా నూతన విషయాలను నేర్చుకోవడం ద్వారా పరిస్థితులు మెరుగుపడతాయి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. ఇది మీ ప్రేమ జీవితాన్ని సంతోషపరుస్తుంది. మీరు ఇంటికి అవసరమైన కొన్ని వస్తువులను కొనుగోలు చేయవచ్చు. కానీ మీరు ముందుగా మీ ఆర్థిక విషయాల గురించి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయానికి లోటు అనేదే ఉండకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా విజయవంతంగా చక్కబెడతారు. డబ్బులు పెరిగే మార్గాలను మీరు అనుసరిస్తారు. ఖర్చులను తగ్గించుకుని పొదుపు సూత్రాలను పాటిస్తారు. వ్యక్తిగత సమస్యల్లోనూ ముఖ్యమైనవి పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల మీద శ్రద్ధ పెంచడం చాలా మంచిది. ఆర్థిక వ్యవహారాలు రేపటి రోజున సాఫీగా సాగిపోతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్తలను మీరు వింటారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలలో కూడా మీరు దూసుకుపోతారు. రేపటి రోజున ఆర్థిక మార్గ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార యత్నాలు అనుకూలంగా సాగుతాయి. వృషభ రాశి వారు చేయాలనుకునే ఏ పని అయినా కూడా రేపటి రోజున విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారు శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.